వేల ఆరు వందల మంది ఫార్మర్స్కి రెండు రెండు వందల పదహారు బోట్లు క్రియేట్ అయినాయి సార్ అలాగే క్రాప్ లోన్ వేవర్లో మొత్తం ఏడు వందల ఇరవై ఒక్క బోట్లు ఎనభై వేల ఫార్మర్స్కి క్రియేట్ అయినాయి సార్ ఎనభై వేల ఐదు వందల ఫార్మర్స్కి మన జిల్లాలో ఆయిల్ పంప్ టార్గెట్ ముప్పై ఏడు వందల యాభై ఎకరాలు కాను ఇప్పటివరకు పద్దెనిమిది వందల ఆరు ఎకరాలలో పర్మిషన్ తీసుకోవడం జరిగింది సార్ సోయింగ్స్ స్టార్ట్ అవుతున్నాయి సార్ అభివృద్ధి కార్యక్రమాల మీద మంత్రివర్యులు సమీక్ష చేయబోతూ ఉన్నారు వారికి హృదయపూర్వకమైనటువంటి శ్రీ ఐఏఎస్ కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ హృదయపూర్వకమైన కోరుట్ల డివిజన్ లో యూరియా అనేది అడ్వాన్స్ ప్రొక్యూర్ చేసే అలవాటు ఎక్కువ ఉంది సార్ అక్కడ ఒక ఏడు మండలాల్లో అక్కడ మనకు అంటే యూసే స్టార్ట్ కాకముందే దాదాపు ఒక రెండు వేల యూరియా ప్రిపేర్ చేసి పెట్టుకోవడం జరిగింది సార్ ఫార్మర్స్ ఇప్పుడు జిల్లాలో మనకి కావాల్సిన యూరియా వచ్చేసి పదిహేను వేల టన్నుల చేసుకోవడం జరిగింది దీనికి పదిహేను వందల యాభై ఒకటి ఎకరాలకు ప్లాంట్ మెటీరియల్ లిఫ్ట్ చేయడానికి రెడీగా ఉంది సార్ అది ఇప్పుడు ప్లాంటింగ్ స్టార్ట్ అయింది ఆల్మోస్ట్ ఒక నూట యాభై ఎకరాల వరకు కూడా ప్లాంటింగ్ అయిపోయింది సార్ అది రేనీ సీజన్లో కంప్లీట్ అవుతుంది సార్ మిగతా మొత్తం టార్గెట్ కూడా మేము ఈ జిల్లాలో అచీవ్ అవుతాం సార్ మీరు చెప్పినట్టు మోర్ దాన్ టార్గెట్ కూడా అచీవ్ అవుతాం సార్ సార్ మాకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుండి జిల్లా కలెక్టర్ గారి నుండి చాలా సహకారం ఉంది సార్ మాకు ప్రతి మంగళవారం రోజు జిల్లా కలెక్టర్ గారు రివ్యూ చేయడం జరుగుతుంది సార్ మాకు లోహియా ఎడిబుల్ ఆయిల్స్ కంపెనీ అలాట్ చేశారు సార్ జగిత్యాలకి అండ్ కరీంనగర్కి ఉమ్మడిగా సార్ వాళ్ళు సెప్టెంబర్ నాలుగు తారీఖున భూమి పూజ చేస్తున్నారు సార్ అది ఫ్యాక్టరీ కూడా ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ ఫిబ్రవరి లోపల కంప్లీట్ అవుతుంది సార్ సార్ మాకు టూ థౌసండ్ ట్వంటీ టూ ట్వంటీ త్రీలో జిల్లాలో స్టార్ట్ అయింది సార్ ఆయుపాన్పడు గ్రామం ఇప్పుడు మూడు సంవత్సరాలు జరి సార్ సార్ మేము రైతులని అశ్వరం పెట్టి తీసుకెళ్ళడం జరిగింది అక్కడ దమ్మపేటలో ఫ్యాక్టరీని కూడా వారికి చూపించడం జరిగింది సార్ అలాగే ఎక్కడైతే ఇప్పుడు క్రాప్ వస్తుందో అది కూడా రైతులను తీసుకెళ్ళి చూపిస్తున్నాం సార్ సార్ మాకు కరీంనగర్లో ఉమ్మడి కరీంనగర్లో మొట్టమొదటిగా గంగుల కమలక సార్ తోటినే ఆదర్శంగా తీసుకున్నాం సార్ ఎవరైతే రైతులు వస్తున్నారో వారి తోటలో కూడా హార్వెస్టింగ్ కావడం జరిగింది సార్ అది మన జిల్లాలో ఆయిల్ పామ్ రాకపోవడం అనేది అపోహ ఉండకుండా చూపిస్తున్నాం సార్ తప్పకుండా మేము తమరు చెప్పినట్టు టార్గెట్ అచీవ్ అవుతాం సార్ ఏ రకంగా ఉన్నాయి దానికి కావాల్సినటువంటి విత్తనాలు కావచ్చు ఎరువులు కావచ్చు యంత్రాంగం ఏ రకంగా సమకూర్చి సంసిద్ధంగా ఉందా లేదా అదేవిధంగా కమాండర్ డెవలప్మెంట్ అథారిటీ అకాలంలో కావచ్చు ఎస్ఆర్ఎస్పికి సంబంధించిన ఆఫీసులు కావచ్చు ఇరిగేషన్ పరంగా దాదాపు ఆ జిల్లాలో కొన్ని ఇప్పుడు ఏర్పడి ఉమ్మడి జిల్లాలో జరిగితే అప్పటి రెవెన్యూ డివిజన్లో జగిత్యాల మెడ్పల్లి ఈ ప్రాంతంలో అన్ని గ్రామాలకు కూడా కాలువలు తవ్వబడ్డాయి ఎస్పెషల్గా జగిత్యాల కాన్స్టెన్స్ అయితే చిట్ట చివరి గ్రామం వరకు కూడా ప్రతి గ్రామానికి కూడా కాలువ సో ఈ రకంగా అటు వ్యవసాయానికి అన్ని రకాలుగా నీరు వచ్చినా ముందు ప్రాంతం మా జైత్యాల ప్రాంతం సార్ అదే విధంగా అదే ప్రాంతంలో దాదాపు డెబ్బై డెబ్బై ఆరులోనే అగ్రికల్చర్ రీసెర్చ్ కోసం ల్యాండ్ సేకరించి రెండు వందల ఎకరాలు ఎనభైలో అప్పుడే అవార్డు పాస్ అయ్యి ఎనభై మూడులో అగ్రికల్చర్ కాలేజ్ స్టార్ట్ అయ్యింది రీసెర్చ్ చేస్తుంది సో ఈ రకంగా జగిత్యాల ప్రాంతం మొదటి నుంచి కూడా ఉన్న ప్రాంతం అలాంటి జగిత్యాలలో సీడ్ ప్రాసెసింగ్ ప్లాంట్ అక్కడ స్టార్ట్ చేయాలని చెప్పి దాదాపు ఏడు సంవత్సరాల క్రితం పునాది విషయం అది సీడ్ ప్రాసెసింగ్ ప్లాంట్ విషయంలో నేను గౌరవ మంత్రి గారు మీరు వచ్చిన తర్వాత కూడా మీ దృష్టికి రీస్కర్చ్ చేస్తాను సార్ అదే సీడ్ ప్రాసెసింగ్ కార్పొరేషన్ చైర్మన్ కూడా కలిసి వారు వచ్చి విజిట్ చేసినా కానీ అది పూర్తిగా అలాగే దయచేసి దానిపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సిందిగా తమ సందర్భంగా కోరుతున్నాను సార్ అదేవిధంగా ఒకటి కాలేజ్ మీరు వచ్చి తప్పక జగిత్యాల విజిట్ చేయాలి సార్ మంచి రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కూడా ఉంది పెద్దది ఈ రెండు విషయాలు బాగా పామాయిల్ విషయంలో కూడా తమ చెప్పారు జైత్యాల ప్రాంతం కూడా మొత్తం కూడా పామాయిలకు అనువైందని చెప్పి గుర్తించడం జరిగింది ఇండస్ట్రీ పెడతా ఉన్నారు దాదాపు మూడు వేల ఎకరాల పైన అక్కడ ఆయిల్ పామ్ వేయబడ్డది అటువంటి సందర్భంలో కొన్ని కార్యక్రమాలు జరిగినప్పుడు నేను రాజకీయం చేయదలుచుకోలేదు రైతులకు అనుమానం వచ్చే విధంగా కొంతమంది ప్రజాప్రతిధులు కావచ్చు మాజీ ప్రజాప్రతిని కావచ్చు రైతులు కావచ్చు దీనికి మనకు మినిమం సపోర్ట్ ప్రైస్ లేదని చెప్పి కొన్ని డౌట్లు కూడా లేవదీసింది ఎంఎస్పి లేదని చెప్పి ఆ విషయంలో మీరు ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని ఇరవై ఐదు వేల వరకు కూడా తేవాలని చెప్పి చెప్తున్న విషయాన్ని కూడా ఇప్పుడే మన అధికారులు కూడా చెప్పారు ఆ విషయంలో ఎంఎస్పీ విషయంలో కానీ లేకపోతే కేంద్రాన్ని ఒప్పించే విషయంలో ప్రత్యేక చొరవ తీసుకోవాల్సిందిగా మళ్ళీ కోరుతూ సార్ మరి కంటిన్యూస్గా ఎడ్యుకేషన్ దేవాలి ఒక నిమిషం మాట్లాడమంటారా సార్ ఎడ్యుకేషన్ విషయంలో మాట్లాడమంటారా మళ్ళీ మళ్ళీ మాట్లాడమంటారా ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ ఈ విషయాలు తెలియజేస్తూ తప్పకుండా పూర్తి విశ్వాసం ఉంది సార్ మీరు త్వరలోనే కంప్లీట్ చేస్తారని సర్దిద్దుకుంటూనే ఆర్థిక పరమైనటువంటి ఎసురుబాటును సమకూర్చుకుంటూనే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల యొక్క సమీక్ష ముఖ్యంగా ఈరోజు ప్రధానమైనటువంటి కొన్ని శాఖలకు మాత్రమే పరిమితం చేసాం మొదటి రోజు ప్రజాప్రతినిధుల్ని అధికారులని మిమ్మల్ని అందరినీ పరిచయం చేసుకొని రేపు క్యాబినెట్ మీటింగ్ ఉంది కాబట్టి క్యాబినెట్ మీటింగ్లో ప్రస్తావించినటువంటి చిన్న అవసరాలని మిగతా ప్రధానమైనటువంటి అంశాలుంటే కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ముఖ్యంగా తొలకరించింది ఆరుద్ర ఖర్త ఒక పది పదిహేను రోజులుగా వర్షపాతం కూడా లోట్లో ఉంది రాజుకి సంబంధించి ప్రధాన సమస్యలు ఏమైనా ఉంటే జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని సమీక్షించి వాటి యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని రేపు క్యాబినెట్లో అటు ప్రస్తావన తీసుకొచ్చి జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం కష్టపడుతున్నటువంటి అధికార యంత్రాంగానికి జిల్లా కలెక్టర్లందరికీ కూడా దీనికి ఉన్నటువంటి ప్రాశస్తం కావచ్చు ప్రాధాన్యత కావచ్చు ఈ జిల్లా ఉన్నటువంటి ప్రాముఖ్యత కావచ్చు ఈ జిల్లాలో ఉన్నటువంటి పాడి పంటలకు సంబంధించినటువంటి అంశాలు కరీంనగర్ జిల్లా గతంలో నేను ఇరిగేషన్ మంత్రిగా బి మంత్రిగా అనేక సందర్భాల్లో వచ్చినప్పటికీ ఈ ప్రభుత్వంలో వ్యవసాయ మంత్రిగా అవకాశం ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి అందరం ఐకమత్యంగా అన్నతమ్ములగా కష్టపడి ప్రజాప్రతినిధులను గౌరవించుకుంటూ మీ మీ బాధ్యతలను నిర్వర్తించుకుంటూ మీకు కావలసినటువంటి పర్మిషన్స్ కానీ లేదా ఏ రకమైనటువంటి ప్రభుత్వ సమస్యలు ఉన్నా మీరు మమ్మల్ని అడిగి వాటికి సంబంధించినటువంటి అంశాలను పరిష్కరించి ప్రజలకు మేలైనటువంటి పాలన సుసంపన్నమైనటువంటి పాలన ఎక్కడా ఏ రకమైనటువంటి అవినీతికి కానీ లేదు ఏ రకమైనటువంటి నెగిటివ్ వార్తలకి ఆస్కారం లేకుండా ప్రభుత్వ పాలన కొనసాగించాల్సినటువంటి బాధ్యత జిల్లా యంత్రాంగం మీద ఉంది ఆల్రెడీ అగ్రికల్చర్కి సంబంధించినటువంటి ఒక హెడ్ క్వార్టర్ లాగా ఉన్న ఈ జిల్లాను వారి నేతృత్వంలో మరింత ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ ఎడ్యుకేషన్ దాని తర్వాత హౌసింగ్ మూడు ప్రధానమైన అంశాలను ఈరోజు వారు సమీక్షిస్తూ ఉన్నారు కాబట్టి తక్కువ దాంతోపాటుగా పంచాయతీరాజ్ అంటే గ్రామీణ వ్యవస్థ ఎన్నికలు లేవు కాబట్టి కొద్దిగా గ్రామీణ వ్యవస్థలో కూడా మరి ప్రజలకు ఇబ్బందులు జరగదని నాలుగు ప్రధాన అంశాలను మాత్రమే తీసుకున్నారు కాబట్టి అధికారులు ప్రభుత్వం నుంచి రావాల్సిన సహకారం మీరు క్షేత్రస్థాయిలో వాటిని అమలు చేయాల్సిన తీరుకు సంబంధించి నిర్మాహం మాటంగా కొంత మనం ప్రజలకు సానుకూలంగా మీరు మేము కలిస్తేనే పోతుంది కాబట్టి అందులో పెద్దలు వారికి విశేష అనుభవం ఉన్నది సమస్యలు అంటే గ్రహించగలుగుతారు దాన్ని పరిష్కరించగలిగేటువంటి శక్తి కూడా ఉంది కాబట్టి తప్పకుండా బాబు గారు గౌరవ ప్రజా ప్రజలందరూ కూడా కలిసి జిల్లాకు సంబంధించి మరి ముందుకు తీసుకువేటువంటి ప్రయత్నం చేస్తామనేటువంటి మాటలు ఈ సందర్భంగా మరిస్తూ మరొకసారి ఈ జిల్లా యావత్ ప్రజా ప్రతినిధుల పక్షాన అధికారుల పక్షాన పాత్రికేయుల పక్షాన కూడా మా జిల్లా అభివృద్ధికి మీ అనుభవం తోడై ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ కార్యక్రమం నడపాల్సిందిగా ప్రభుత్వ జయటే